INQUILAB TV prime time news కి స్వాగతం. సుబ్రహ్మణ్య షష్ఠి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం గ్రామంలో కొలువై ఉన్న సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నాలుగు గంటల నుండి ఆలయానికి భక్తులు చేరుకుని భక్తి శ్రద్ధలతో పుట్టల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చిన భక్తులకు అన్నార్తిని, దాహార్తిని తీర్చడానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ ఆదేశాలతో స్వర్గీయ బొదిరెడ్ల తాతారావు ఆశీస్సులతో తెలుగు యువత జిల్లా అధికార ప్రతినిధి జగ్గంపేట మార్కెట్ కమిటీ డైరెక్టర్ బొదిరెడ్ల సుబ్బారావు మార్గం మధ్యలో తన నివాసం వద్ద భక్తులకు మజ్జిగ, త్రాగునీరు, పులిహోర ప్రసాదం వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ సుబ్బు యూత్ సభ్యులు పాల్గొని భక్తులకు సేవలందించారు. పలువురు భక్తులు బొదిరెడ్ల సుబ్బారావు చేసిన సేవా కార్యక్రమాలను ప్రశంసించారు.
మర్చిపోయారా?
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.